Audio Jungle.
Welcome to Waves Media Telugu. నకిలీ మద్యం కేసులో అసలైన దోషి జయచంద్రారెడ్డిని వదిలేసి మాజీ మంత్రి బీసీ వైసీపీ నేత జోగి రమేష్, జోగి రాములను అరెస్ట్ చేయడం రాజకీయ కుట్రలో భాగమే అని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆరోపించారు. తంబళ్లపల్లి కోర్టు వద్ద ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డితో కలిసి జోగి రమేష్ను కలవడానికి నిసార్ అహ్మద్ వెళ్లారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నాయకులు జయచంద్రారెడ్డిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడంతో ఉన్న కారణాలు ఏమిటని ప్రశ్నించారు. జయచంద్రారెడ్డి అసలు సూత్రధారి అంటూ సాక్షాత్తు టీడీపీ వారే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని ఆరోపించారు. సీఎం చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా మాట్లాడారనే అక్కసుతో జోగి రమేష్ను అక్రమ కేసులో ఇరికించి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని ఆరోపించారు. జోగి రమేష్, జోగి రాము పైన కుట్ర పూరితంగా కేసులు నమోదు చేశారని, సిట్ దర్యాప్తు వద్దని సీబీఐతో దర్యాప్తు చేయించి నిజాన్ని నిగ్గు తేల్చడానికి కూటమి ప్రభుత్వం సిద్ధం కావాలని సూచించారు. కోర్టులు, దర్యాప్తు సంస్థలపై మాకు అపార నమ్మకం ఉందని, సీబీఐ దర్యాప్తులోనే అసలు దోషులు బయటకు వస్తారని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతేలేనా, నీ ఇష్టం, నువ్వు చెప్పు. నువ్వు మామూలుగా నువ్వు మాట్లాడేది.
వచ్చిందను Y S R Congress party ex minister Jogi Ramesh గారు బీసీ నాయకులు, ఆయనకు వచ్చిందను అక్రమంగా మద్యం కల్తీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు నెల్లూరు జైలు నుండి తంబళ్లపల్లి కోర్టు కాడ ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి వచ్చిందను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బీసీ సంఘాల తరఫున చాలామంది ఇక్కడ ప్రజలు వచ్చినారు. ఆయన చూసేదానికి, ఆయన్ని కలిసేదానికి చాలామంది వచ్చినారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యాక్చువల్లీ ఏ సంబంధం లేకుండా టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి దీనిలో మొత్తం ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ ఉండే కల్తీ మద్యం కేసులో కుటీర పరిశ్రమగానే కా రకంగా ఒక పరిశ్రమలు ఏర్పాటు చేసేసి మొలకల చెరువులో ట్రైన్డ్ పర్సన్స్ను వచ్చేందును సౌత్ ఆఫ్రికా నుండి తీసుకుని వచ్చేసి ఇక్కడ కుటీర పరిశ్రమలు చేసి అన్ని బెల్ట్ షాపుల్లో కూడా ఇక్కడ నుండి మద్యం సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఇప్పుడు బెల్ట్ షాప్లో కానీ రెగ్యులర్ షాప్లో కూడా ప్రతి నాలుగు బాటల్లో కూడా ఒక బాటలు వచ్చే కల్తీ మద్యం దొరుకుతూ ఉంది. దీనికి ఎక్కడ కూడా ఏ రకంగా వాళ్ళు రెడీ చేస్తూ ఉంటే కల్తీ మద్యం కూడా ఒరిజినల్ బాటలు కూడా దీని ముందు పనికి రాకుండా పోతుంది. ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అయిపోల్లా, ఇది ఒరిజినల్ బాటలా, ఇది కల్తీ మద్యమా, కల్తీ మద్యమే కరెక్ట్ అనేటప్పుడు తాగే పరిస్థితులు వచ్చినాయి. దాని రకంగా చాలామందికి వచ్చింది ఇక్కడ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. లివర్లు చెడిపోవడం, హార్ట్ హార్ట్ అటాక్స్ రావడము, అన్ని రకాలుగా ఇది వస్తూ ఉంది. దీనికి వచ్చిందను ఏ సంబంధం లేని మన రమేష్ జోగి రమేష్ గారికి ఇక్కడ వచ్చిన ఏదో విషయాల్లో చంద్రబాబు నాయుడుని దూషిస్తున్నారు, చంద్రబాబు నాయుడు క్రిటిసైజ్ చేస్తారనే ఉద్దేశంతో అనవసరంగా ఆయన మీద కేసు పెట్టేసి ఈరోజు ఆయనకు ఈ రకంగా హింసించడం జరుగుతూ ఉంది. ఇక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చినారు, చాలామంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి ప్రజలు కూడా చాలామంది ఇక్కడ వచ్చి జ జమ అయినారు. నేను యాక్చువల్గా నేను చెప్తా ఒకటే చెప్తా ఉండేది ఒకటే, మీకు ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే, ఒకవేళ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ సిట్ ఎంక్వైరీని మా సిట్ ఎంక్వైరీని తీసేసి సిబిఐ ఎంక్వైరీ పెట్టించండి. మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టిస్తే కరెక్ట్ అయిన దోషులు బయటకు వస్తారు. ఎందుకు?